ఏలూరు జిల్లా dwarakatirumala గ్రామంలోని కిషోర్ అనే భక్తుని ఇంటి వద్ద ఆదివారం రాత్రి పార్థివలింగ పూజా కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో శివ, అయ్యప్ప, గోవింద మాలదారులు నిర్వహించారు. ముందుగా పుట్టమన్ను తెచ్చి ఆ మన్నులో నెయ్యిని పోసి పార్థివలింగాన్ని శివస్వాములు తయారు చేశారు. పంచామృతాలతో శివలింగానికి అభిషేకం నిర్వహించారు. పూజాది కార్యక్రమాల అనంతరం పంచహారతులు సమర్పించారు. Karthika masam అంటేనే శివయ్యకు ప్రీతికరమని, ఈ కార్తీక మాసంలో పార్థివలింగ పూజ జరుపుకుంటే భక్తులకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని శాస్త్రాలు పేర్కొన్నాయి. ఈ పార్థివలింగ పూజను తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. శివనామ స్మరణలతో భక్తులు పులకించారు.
పరమశివస్య గోత్రోద్భవస్య మల్లేశ్వర స్వామి నామధేయస్య సహ ధర్మపత్ని సమేతస్య భ్రమరాంబికాదేవి నామధేయ
గణేశ ముక్తి ప్రదాత శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ.
శివతమా బభూవతే ధనుః శివా శరవ్యాయ తవ తయా నో రుద్రమృడయా యా తే రుద్రా శివా త్వనూరా ఘోరా పాపకాశని. స్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం సుఖండాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కాపాలినే నమః. ఓం కామారిణే నమః. దానవాసి నమః శివాయ. శూలధారి నమః శివాయ. త్రినేత్రధారి నమః.
బావిలో ఉన్నావో నగన్న ఫలానా
రుద్రాక్షధారి నమః శివాయ. రుద్రాక్షధారి నమః శివాయ. హిమాలయేతు కేదారం ప్రవేశం చ శివాలయే ఏతేని జ్యోతిర్లింగాని సాయ ప్రాతః పఠేన్నరః.